హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు నా రైల్వే స్టేషన్లో ఉన్నాను నేను ప్రజెంట్. ఇక్కడ ఉన్న సామాన్ చూడండి, సామాన్ ట్రైన్ బ్యాగులు. కూచ్బిహార్ రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి ఇక ట్రైన్కి వెళ్ళాలా. మనం తీసుకుంది టికెట్ నార్మల్ టికెట్ ఉంది కాబట్టి మనం చూడాలి ఈసారి ఎలా వస్తుందో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మీకు మంచిగా చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు నేను జనరల్ భోగికి వచ్చానమాట. ఈరోజు ప్రయాణం ఏంటంటే జనరల్ భోగి నుంచి ప్రయాణం చేయడం. చూడండి బాబు ఎంత ఘోరంగా ఉన్నా అసలుకి. ఒరే మీ ఉయ్యాలు దిగుతీరా చూడు అసలుకి ఎంత చెమటలు చెమటలు మనుషులు జనాలు చూసుకో ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. నాకన్నా ముందు నుంచి వస్తుంది గువాహటి నుంచి అని. అసలుకి ఎంత ఘోరంగా అంటే అందరూ హైదరాబాదే, వెళ్ళేటోళ్ళు అందరూ హైదరాబాదే. నరకం చూపించిన నరకం చూపించిన నాకైతే ఎంత నరకం అంటే ఎందులే మధ్యలో అమ్ముకుంటోడు అడుక్కుంటోడు అందరు రావడమే. అసలు చూడండి ఎంత ఘోరంగా అసలుకి నరకం అంటే ఇది అనుకుంటా. మరి ఘోరంగా జనాలు పోవడానికి కాదు బయటకు వెళ్ళడానికి సందులే. ఈరోజు నా ముందు కాలేసిండు ఒకరు కాలేజ్ ఎక్కుతాడు, ఒకరు నా నాకు ఒరిగి పండుకుంటాడు, ఈరోజు ఉయ్యాలు కట్టుకున్నాడు. వీళ్ళు చూడు ఇలా బట్టలు లేకుండా ఎంత ఘోరం ఒకసారికి జనాలంటే ఎంత ఘోరంగా. వీళ్ళందరూ హైదరాబాద్ హైదరాబాద్ వచ్చేసి అక్కడ పని చేసుకుంటూ జీవిస్తారు అనమాట. ఇలాగ ట్రైన్లో వస్తూ ఈ ఘోరం ఏంది అసలుకి. ఒరే నాయన అది దిగితే కింద పడతారా స్వామి, ఒరే నువ్వు పైనుంచి నిద్రపోతున్నాడు.
అండి జనరల్ వస్తున్నాను. చూడండి ఫుల్ జనాలు అసలుకి ఘోరంగా. అసలుకి ఫస్ట్ టైం ఇలా రావడం అసలుకి నరకం, అసలుకి మామూలు నరకం కాదు ఇది. ఈరోజు నా ముందు కాలేసిండు.
ఓ నాయన చూడండి రా బాబు ఎలా ఉన్నారా బాబు మీరు మనుషులా, లేకపోతే ఎక్కడ నుంచి వచ్చిండ్రా బాబు బుర్రపాడు. అసలు మరి ఘోరంగా చూడు బట్టలు లేకుండా ఆ నిద్రలేంది వాడు చూడు పైన చూడు ఉయ్యాలు కట్టుకున్నాడు. వామ్మో స్వామి.
అండి అసలుకి మరి ఘోరంగా అసలుకి ఎలా ఉందంటే ఈ ఇక్కడ సీట్ నుంచి వెళ్ళి వెళ్ళిపోదామంటే అసలు ఎవరో ఒకరు ఆక్రమిస్తారు అనేసి అలానే కూర్చొని ఉంటే కింద మొత్తం మంట పెడుతుంది. అది ఘోరంగా భరించలేకపోతున్నాం అసలుకి. అది భరించే మంట కాదు. జనాలు చూడట్లున్నారు మరి ఘోరంగా. జనరల్లో ఉన్నాను. మరి తిప్పాలంటే మరి తిప్పలు కాదు అసలుకి. ఇంత ఘోరంగా ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు టికెట్ కన్ఫర్మ్ అయ్యేది, ఈసారి కన్ఫర్మ్ కాలేదు. కనుక ఇలాగ చూడు పైన మొత్తం కాళ్ళు వేసుకొని ఎట్లున్నారు జనాలు. మరి ఘోరంగా అసలుకి బయటికి పోవడానికి ప్లేస్ లేదు, అసలు బయటికి పోవడానికి లేదు, దారి లేదు. మొత్తం జనాలు ఫుల్.
ఈ దూరు దర్జాగా బీడి మీద బీడి తాగుతున్నాడు. నన్ను ఎవరు ఏం చేయలేరు. స్వామి, మీ అందరూ ఉన్నారు, జాగ్రత్త రే. ఓకే ఫ్రెండ్స్, ఓకే, మరి మళ్ళీ కలుసుకుందాం. ఇది మాట ట్రైను, నేను వచ్చిన ట్రైను. ఇక్కడ విజయవాడ దిగేశాను. మళ్ళీ జనరల్ ఎక్కంటే వామ్మో. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్. అందరు లైక్ కొట్టండి.